ఒక రైతు నాటిన చిన్న మొక్క ఏకంగా నలభై మందికి ప్రాణదాత అయ్యిందంటే నమ్మగలరా? ఆ చెట్టే లేకపోతే ఈరోజు బస్సులోని వారి పరిస్థితి ఏంటి? ఒక ఏడాది క్రితం ఓ రైతు పొలం పని అయిన తరువాత టైం దొరికినప్పుడల్లా రోడ్డు పక్కన మొక్కలు నాటేవాడు. ఎవ్వడూ పట్టించుకోలేదు. ఒక పిచ్చోడి పని అనేవాళ్లు. కాని అతని మాత్రం ప్రతి మొక్కను తన కొడుకులాగా చూసుకునేవాడు. ఒకరోజు రాత్రి పదకొండు గంటలకి ఓ బస్సు ఆ మార్గంలో వెళ్తోంది. డ్రైవర్కు బ్రేక్ ఫెయిల్ అయ్యింది. బస్సు నేరుగా లోయవైపు దూసుకుపోతోంది. అన్నీ అయిపోతాయనుకున్న తరుణంలో ఆ బస్సు ఒక్కసారిగా ఆగిపోయింది. ఎందుకంటే ఆ రైతు నాటిన చెట్టు దాన్ని అడ్డుకుంది. ఆ రైతు ఒక చెట్టుతో నలభై ప్రాణాలని కాపాడాడు. ఎవ్వరూ ఊహించలేదు. ఒక చిన్న పని ఒక పెద్ద రక్షణగా మారింది. ఎవరైతే ఆ రైతుని పిచ్చోడని హేళన చేశారో వాళ్లే పొగుడుతున్నారు. ఒక మొక్క ఏం చేస్తోందో తెలుసా? రేపటి జీవితానికి ఆశ చూపుతుంది. ఇవి నిజమైన కథలు. ఇది మీ మనసును తాకితే Like చేయండి, Share చేయండి. మనందరం కలిసి మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షించుదాం. పిన్ సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నిజమైన కథల కోసం.